హాయ్ ఫ్రెండ్స్ మాకైతే డీప్ గా చదువుకుంటుంది మా అక్క డ్యామ్ అయితే పలికిపోయినట్టు క్రియేట్ చేశాను మా అక్క మా అక్క మీద అయితే ఈరోజు ప్రాంక్ చేయబోతున్నాను మా అక్క ఎలా రియాక్ట్ అయ్యో ఎవరు చెప్పు మాకండి చూసేద్దాం ఏం చేస్తాను నీళ్ళు అంతగానా అక్కడ ఇంకో మాట చెప్తున్నా ఏంది ట్యాబ్ పలిపింది ఎట్లా நிழல நிழல் தீவிர பகுதா பல எல்லாம் மாட்டாடு காட்டு பல அந்த காலோட்டது ஏ நிழல பலிப்பீள் அது பலிப்பீள் அத்தி டேபை படிப்போதா நீள பின் படிந்த ఫోన్ ఫోన్ ట్యాబ్ అంత పెద్ద దాంట్లో అనసరా అంత పని ఏమి జారిపోయి కింద ఏం భయం లేకుండా ఉన్నావా ట్యాబ్ అంటే ఏమనుకుంటున్నావు పరిగిపోతే జస్ అంతే కదా జస్ అంతే కదా జస్ట్ ముప్పై వేలు అంతే కదా తెచ్చి చూడు తెలుసు ఎట్లా పోయి కొట్టిన చూడు ఇలా చేతిలో పెట్టాలి కొత్త టాబ్ టాబు ముప్పై వేలు కదా ఇది ఏంది వదిలి అంతే ముప్పై వేలు తెమ్మను అంతే ముప్పై వేలు ఆ లెక్క ఎత్తుకురా నేను డబ్బులు అడిగి డబ్బులు నాకు సంబంధం ఫోన్ టాబ్ ఇచ్చినం ట్రావెల్ తీసుకోవాలి ఏంది నీ చేతిలో ఎట్లా పెట్టిన నాకు ఎట్లా పగల పట్టిస్తాను పని లెక్క నీళ్ళు అంటే నూ రూపాయలు పలగొట్టలేదా ఆయన ఎప్పుడు పగల పట్టు చూపి చూపించి గాడుంది ఏం చేస్తాను వీడియో తీయలే అప్పుడు ఓయో ఆ ఏం చేస్తానంటే వీడియో తీయకుండా తీలే నీ నెంబర్ ఆ సరే ఏంది పోగొట్టినా వద్దులిగలగొట్టేది మాట్లాడదే నేను నేనక్క కొడతావు కొట్టక ఆదా విడిపోయింది అంతే జస్ట్ వింటే కదా జస్ట్ అంతే అనుకున్నా దాని రిపేర్ చేపించి ఎంత టైం వెళ్తాదని చేపించుకోలే ఇంకా ఎట్లా చేయించుకోలే ఇంకా ఎట్లా ఇంకట్టి గొట్టాను నేను ఇంకా తిరుగుకుంటావు తిరుగుకుంటావు నేను ఒక్క దీన్ని నాకేం తెలీదు ఆ ట్యాబ్ తీసుకొని పోయి రిపేర్ చేస్తావో చెయ్యివో నాకు తెలీదు పోయి నీట్ గా రిపేర్ చేయించుకొని ఎత్తుకరా